ఇరాన్పై ఇజ్రాయెల్ దాడులతో తమకు ఎలాంటి సంబంధం లేదని డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు. అణ్వాయుధాల విషయంలో ఇరాన్ మంకుపట్టే ఈ దాడులకు కారణమైందన్నారు ఆయన. అంతేకాదు, ఇరాన్ తమపైకి దాడులు ప్రయత్నిస్తే ప్రతిదాడులు చేసేందుకు అమెరికా సెంట్రల్ కమాండ్ సిద్ధంగా ఉందని ట్రంప్ వ్యాఖ్యానించారు.
ఇరాన్ రాజధాని టెహ్రాన్ను లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ దాడులు చేసిన ఘటనపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. టెహ్రాన్పై ఇజ్రాయెల్ దాడులు చేస్తోందన్న విషయం తమకు ముందుగానే తెలుసన్నారు ఆయన. అయితే ఈ దాడుల వ్యవహారం పూర్తిగా ఇజ్రాయెల్కు సంబంధించిందన్నారు ఆయన. అంతేకాదు, ఇజ్రాయెల్ దాడులతో అమెరికాకి ఎటువంటి సంబంధం లేదని డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు. కాగా ఇప్పటికైనా ఇరాన్ తమతో అణు ఒప్పందం చేసుకోవాలని డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్నాడు. అణు ఒప్పందం విషయంలో ఇరాన్ మరోసారి అమెరికాతో చర్చలు జరపాలని తాను కోరుకుంటున్నట్లు ఆయన వెల్లడించారు. ఇరాన్ గొప్ప దేశమే కావచ్చు, కానీ అణ్వాయుధాలు కలిగి ఉండాలన్న కోరికను ఇరాన్ విడనాడాలని డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్నారు. ఇరాన్ అణు సమస్యను దౌత్య మార్గాల ద్వారా పరిష్కరించుకోవడానికి అమెరికా సిద్ధంగా ఉందన్నారు ట్రంప్. ఈ మేరకు ట్రూత్ సోషల్ మీడియాలో ఆయన పోస్టు పెట్టారు. ఇజ్రాయెల్ దాడుల విషయమై అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రూబియో కూడా స్పందించారు. దాడులలో అమెరికా ప్రమేయం లేదని ఆయన క్లారిటీ ఇచ్చారు. ఇరాన్పై దాడులు చేయాలన్నది ఇజ్రాయెల్ తీసుకున్న ఏకపక్ష నిర్ణయమన్నారు మార్క్ రూబియో. అయితే అమెరికాను లక్ష్యంగా చేసుకుని ఇరాన్ దాడులు చేస్తే దారుణ ఫలితాలుంటాయని మార్క్ రూబియో హెచ్చరించారు. యురేనియం శుద్ధిపై తన వైఖరిని మార్చుకోకపోతే ఇరాన్పై తాము దాడులు చేసి తీరుతామని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ఇటీవల పలుమార్లు హెచ్చరించారు. చివరకు ఆయన అన్నంత పనిచేశారు. ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో ఇరాన్ అణు లక్ష్యాలను ధ్వంసం చేసే దాడులను ప్రారంభించారు. టెహ్రాన్లో అణు కేంద్రాలపై దాడులు చేసి ఇరాన్ గుండెలపై కొట్టామన్నారు నెతన్యాహు. కాగా ఇజ్రాయెల్ దాడులతో ఇరాన్ తీవ్రంగా నష్టపోయింది. Paramilitary revolutionary guard chief Hosseini సలామీతో పాటు మిలిటరీ చీఫ్ మహమ్మద్ బాఘేరి కూడా చనిపోయారు. కాగా ఇరాన్పై ఇజ్రాయెల్ దాడుల ఎపిసోడ్పై భారత్ స్పందించింది. దౌత్యపరమైన మార్గాలతో అణు సమస్యను పరిష్కరించుకోవాలని అటు ఇరాన్కు ఇటు ఇజ్రాయెల్కు భారత్ సూచించింది. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు మరింత తీవ్రతరం కాకుండా ఉభయ దేశాలు చర్యలు చేపట్టాలని భారత్ కోరింది. కాగా ఇటు ఇరాన్ అటు ఇజ్రాయెల్తో తమకు మంచి సంబంధాలున్న విషయాన్ని ఈ సందర్భంగా భారత్ గుర్తు చేసింది. ఈ నేపథ్యంలో సమస్యను పరిష్కరించుకోవడానికి ఉభయ దేశాలు ముందుకొస్తే భారత్ తన సహకారం అందిస్తుందని విదేశీ మంత్రిత్వ శాఖ పేర్కొంది. కాగా ఇరాన్ అలాగే ఇజ్రాయెల్లో నివసించే భారతీయులు అప్రమత్తంగా ఉండాలని కోరింది. ఏమైనా సమస్య వస్తే అక్కడి భారతీయ రాయబార కార్యాలయాలను సంప్రదించాలని విదేశీ మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఏదేమైనా ఇజ్రాయెల్ దాడులు తాజాగా పశ్చిమాసియాలో మరోసారి ఉద్రిక్తతలు పెంచాయి.